వర్షం వచ్చేస్తుందని చెప్పావు, నాకేమో ధ్వని వినపడుతుంది కానీ వర్షం కనబడట్లా. ఈరోజు ఏది ఏమైనా రావాలి నాయన వర్షం, నేను చూడాలి. రాజుకు చెప్పేశాను దేశం మొత్తానికి వర్షం రాబోతుందని, రాజుకు చెప్పాను దేవుడి మాట నెరవేరబోతుందని, రాజుకు చెప్పాను మా ప్రార్థనలకు ఫలం చూడబోతున్నామని. రాజు వెళ్ళిపోయాడు ధైర్యంగా. ఇప్పుడు దేశం భారం మా మీద ఉంది, ప్రార్థన పొడి మీద ఉంది, మరి ఖచ్చితంగా రావాలి. రాబోయేసరికి వెంటనే ఈ పోస్టర్లోకి వచ్చాడు. రెండు మోకాళ్ళ మధ్య తల పెట్టుకోవడం మొదలుపెట్టాడు. ఎక్కడ? రెండు మోకాళ్ళ మధ్య తల పెట్టుకోవడం. మీకు తెలుసో లేదో, మన చిన్నప్పుడు బుక్స్లో చెప్పేవాళ్ళు, పాతకాలంలో మంత్రసానులు డెలివరీ చేసేటప్పుడు ఈ పోస్చర్లో బిడ్డ అడ్డం తిరిగితే ఎలా డెలివరీ చేసేవాళ్ళు. అప్పుడు వెళ్ళి ఇలా మోకాళ్ళు వేయడం ప్రారంభించాడు. రెండు మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకుని దేశం కోసం చేతులు ఎత్తడం. ప్రభువా, ఎంత కర్మేలు కొండ మీద ఒక్కడే ప్రసవ వేదన పడుతూ నా వాగ్దానం నెరవేర్చు నాయన, నా వాగ్దానం నెరవేర్చు నాయన. ఎంతసేపటికి రాట్ల వర్షం, ఇంకా ఆగట్లా, విసుగు రాట్లా, విసుగు రాట్లా. వెంటనే అటు చూశాడు, ఇటు చూశాడు, ఏం చేయాలో అర్థం కావట్లా. రాజుతో చెప్పేశాడు. ఇక ఆగకుండా మళ్ళీ మోకాళ్ళు వేసి, ప్రభువా వర్షం వస్తుందని చెప్పావు కదా ప్రభువా, ప్రభువా నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, నేను అందరికీ చెప్పేశాను, ఖచ్చితంగా ఈ పూట వర్షం రావాలి, నా వాగ్దానం నెరవేర్చు నాయన, నా వాగ్దానం నెరవేర్చు నాయన, నా వాగ్దానం నెరవేర్చు నాయన, నా వాగ్దానం నెరవేర్చు ప్రభువా, నా వాగ్దానం నెరవేర్చు ప్రభువా. ఈ దేశం బాధ్యత భారం మా చేతుల్లో ఉంది నాయన, ఇప్పుడే నువ్వు కార్యం చేయాలి ప్రభువా, యేసు నామములో ఇది జరుగుతున్నందుకు అని ప్రార్థన చేస్తూ హే అని సేవకుని పిలిచాడు తన శిష్యుణ్ణి. ఏంటయ్యా మేఘం ఏమైనా వచ్చిందో చూడు అన్నాడు. వెళ్ళాడు, పార చూచాడట. పార చూస్తే నెమ్మదిగా వస్తూ ఏమైంది, మేఘం రావట్లేదు సార్ అన్నాడు. అక్కడే ఉండు, కదలబాకే, అక్కడే ఉండు, ఇసుక రాట్లా. మళ్ళీ మోకాళ్ళు వేశాడు. ప్రభువా నీకు వందనాలు నాయన, దైవమా కనికరించు ప్రభువా, నువ్వు మాట ఇస్తే అవునంటే అవును, కాదంటే కాదు కదా ప్రభువా, నువ్వు నాకు మాట ఇచ్చావు ప్రభువా, ఈరోజు ఏది ఏమైనా మా పట్టణంలో గడప గడపలో బాప్తిస్మాలు జరగాలి నాయనా. ఏ వెళ్ళి చూడు. మళ్ళీ పార చూశాడు, వచ్చాడు. ఏంటి అక్కడేమి లేదయ్యా, ఏం లేదా, ఇసుక రాట్లా, అక్కడే ఉండి నేను చెప్పేదాకా. మళ్ళీ మోకాళ్ళు వేశాడు. మళ్ళీ మోకాళ్ళు వేసి ప్రభువా, ప్రభువా నేను మోకాళ్ళ దగ్గర నాయన, నువ్వు ఖచ్చితంగా కార్యం చేయాలి ప్రభువా, ఖచ్చితంగా కార్యం చేయాలి, ఈ పూటకు అద్భుతం జరగాలి, ఈ పూటకు అద్భుతం జరగాలి, నా వాగ్దానం నెరవేరాలి, ఈ నా వాగ్దానం నెరవేరాలి, వర్షాన్ని మేము చూడాలి, వెళ్ళి చూడు. మూడోసారి వర్షం ఏమి లేదయ్యా.
అక్కడే ఉండు. విసుగు రాట్లా, ప్రార్థన ఆపాలనిపించట్లా, అసలు మోకాలు దిగాలనిపించట్లా, మోకాళ్ళ మధ్య తలపెట్టుకుని ప్రార్థన చాలా కష్టం, దిగాలనిపించట్లా, అయినా అక్కడే ఉండరా.
ప్రభువా, నాకు వాగ్దానం ఇచ్చావు, అది నెరవేర్చు నాయన, అది నెరవేర్చు నాయన, అది నెరవేర్చు నాయన, అది నెరవేర్చు ప్రభువా, అది నెరవేర్చు ప్రభువా, అది నెరవేర్చు ప్రభువా. అయ్యా, మా దేశం అంతా మారిపోవాలయ్యా. మా దేశంలో బాప్తిస్మాలు జరగాలి ప్రభువా. మా దేశంలో అపోస్తల కార్యాలు జరగాలి ప్రభువా. నా కుటుంబం అంతా మారాలి ప్రభువా. గడిచిన సంవత్సరం జరగంది ఈ సంవత్సరం జరగాలయ్యా.
వెళ్ళి చూడు. నాలుగోసారి వెళ్ళాడు. ఏం లేదు సార్, అక్కడే ఉన్నా.
మళ్ళీ వేశాడు. ప్రభువా జరిగించిన ఆయన, జరిగించిన ఆయన, జరిగించిన ఆయన. షటాలబా ఉల్బానా షటాలా రక తల్బానా. ప్రభువా జరిగించయ్యా, జరిగించయ్యా.
వెళ్ళి చూడరా. ఐదోసారి కూడా ఏమి జవాబు రాలా, అక్కడే ఉన్నా.
మళ్ళీ మోకాళ్ళు వేశాడు. ప్రభువా నువ్వు జవాబు ఇచ్చే వరకు నేను లేకన్నా ఆయన.
మళ్ళీ వెళ్ళి చూడు. ఆరోసారి జవాబు రాలా, అక్కడే ఉన్నా. విసుగు రాట్లా, ఆగట్లా, ప్రసవ వేదన పడుతున్నాడు, కానీ ప్రార్థన మానాలనిపించట్లా. దేశంలో 100 కోట్ల మంది కళ్ళెదుట కనబడుతున్నారు. ఈ ప్రజలందరికీ నేను పొందుకున్న రక్షణ పొందుకోవాలి, నేను పొందుకున్న పరిశుద్ధాత్మలోకి రావాలి, వారు కూడా మారాలి. ప్రతి మందిరంలో ప్రజలందరూ విస్తారంగా వచ్చే ఆ భారం పోట్లా. 40 రోజులేంటి, 400 రోజులైనా ఇలాగే ఉపవాసాలు ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే కడవరి ఉద్యమాన్ని చూడాలి, కడవరి వర్షం రావాలి, కడవరి ఉద్యమంలో నేను కూడా పాత్రగా వాడబడాలి, నేను కూడా వాడబడాలి. అయినా ఈ ప్రసవ వేదన పడ్డానికి ఇష్టపడుతున్నాడు, అయినా ఆగట్లా. 6 సార్లు
ఇక మళ్ళీ మోకాలేసి, ప్రభువా నేను ఇక్కడ వదిలి వెళ్ళను ఆయన అని పెనుగులాడడం ప్రారంభించాడు. నువ్వు కార్యం చేయి ప్రభువా, నువ్వు కార్యం చేయి ప్రభువా, నువ్వు కార్యం చేయి ప్రభువా, నువ్వు కార్యం చేయి ప్రభువా, కనికరించిన ఆయన.
వెళ్ళి చూడు అన్నాడు. మొదటిసారి జవాబు రాలా, విసుగు రాలా. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి ప్రార్థన మానాలనిపించలా, మోకాళ్ళు దిగాలనిపించలా, దేవుణ్ణి వదిలిపెట్టాలనిపించలా, మందిరాన్ని వదిలిపెట్టాలనిపించలా, కార్యం జరగట్లేదులే, ఇక మనకు జరగదులే అని వెనక్కి వెళ్ళిపోవాలనిపించట్లా. నా గట్టి మీద చెయ్యి ఉంచాను, ముందుకే వెళ్తాను, అంతేగాని వెనక్కి వెళ్ళను. అలా మోకాళ్ళు వేసి ఏడోసారి వెళ్ళగానే పార చూశాడు. పార చూసి ఎప్పుడు నీరసంగా వచ్చే శిష్యుడండి పరుగు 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 పరుగున, అయ్యా అయ్యా దైవజనుడా, దైవజనుడా, దైవజనుడా అంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఏమైంది ఏమైంది? అరచెయ్యంత మేఘాన్ని నేను అక్కడ చూశానయ్యా. ప్రభుని స్తుతిస్తుండగానే, ప్రభుని స్తుతిస్తుండగానే అమ్మ అన్య భాషల్లో మాట్లాడగలిగిన వారందరూ అన్య భాషలతో మాట్లాడుతారు.
అన్య భాషల్లో మాట్లాడుతుండగానే, అన్య భాషలతో మాట్లాడుతుండగానే అందరూ దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో ఏదో కార్యాన్ని దేవాదేవుడి 40 రోజుల మన పట్టణంలో చేయబోతున్నాడు, మన పట్టణంలో చేయబోతున్నాడు, మన పట్టణంలో చేయబోతున్నాడు. విసుగురాని ఒక ప్రార్థన, ఓ ప్రసవేదన పడుతున్న ఒక ప్రార్థన. ఓ ప్రజలారా, ఓ ప్రజలారా, మన వల్లే మన పట్టణాలు మారబోతున్నాయి. మన ఆకలి వల్లే, మనం కడుపు కట్టుకోవడం వల్లే ఈ పట్టణాలు మారబోతున్నాయి. మన వల్లే మన చేతులే బాప్తిస్మాలు అవ్వబోతున్నాయి. మనమే ప్రతి గడపలో, ప్రతి గడపలో బాప్తిస్మాలు అవ్వబోతున్నాం. రెండు చేతులు పైకెత్తి ఎంత గట్టిగా ప్రభువుని స్తుతించగలరో అంత గట్టిగా యేసయ్యా, యేసయ్యా. అందరూ బిగ్గరగా కళ్ళు మూసుకుని రెండు చేతులు పైకెత్తి యేసయ్యా అంటూ అన్య భాషల్లో మాట్లాడుతుండగానే, అన్య భాషల్లో మాట్లాడుతుండగానే, అమ్మ మీరు ఇక్కడ ప్రార్థన చేస్తుండగా మీ కుటుంబాల్లో అద్భుతాలు చేస్తాడు. మీరు ఇక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడో బయట దేశంలో మీ బిడ్డలకు అద్భుతాలు జరుగుతున్నాయి. మోకరించగలిగిన వారందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. మోకరించగలిగిన వారందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. ఎవ్వరు అనాలోచితంగా ఉండొద్దు. రెండు రెండు చేతులు పైకెత్తి స్వరమెత్తాలి, స్వరమెత్తాలి. స్వరాలు ఆగకూడదు, స్వరాలు ఆగకూడదు, స్వరాలు ఆగొద్దు. స్వరమెత్తి యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. బిగ్గరగా, బిగ్గరగా, బిగ్గరగా. అదిగో ఒక ప్రసవ వేదన, అదిగో ఒక ప్రసవ వేదన పరిశుద్ధాత్ముడి ద్వారా జరగబోతున్నాయి. ఇదిగో దేవుని వాక్యము ద్వారా ఓ అద్భుతం జరగపోయినా స్తుతించడం ద్వారా రుబాల బాలబా. అదిగో దేవుడు అనేక మందిని తాకుతున్నాడు. ఒక మేఘం అనేక మందిని తాకుతుంది. చాలా మంది మీకు తెలియకుండానే భాషలు మాట్లాడుతున్నారు. ఇదిగో దేవుని ఆత్మ అల్లాడుతుంది అందరి మధ్య. ఓ రిబాల షటాల బాబా. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ అందరూ స్వరమెత్తాలి, స్వరమెత్తాలి, స్వరమెత్తాలి. బిగ్గరగా, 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 బిగ్గరగా. ప్రభువా, ప్రభువా, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం. ఈ ప్రసవేదన సరిపోదయ్యా. నా పట్టణం అంతా మారిపోవాలయ్యా, నా లోకమంతా మారిపోవాలి. అదిగో చాలా మందిని దేవుడు దర్శిస్తున్నాడు. యవ్వనులందరూ అదిగో, అదిగో, అదిగో పరిశుద్ధాత్ముడు రాగానే యోవేలు ప్రవచనం నెరవేరింది. యవ్వనులు ప్రవచిస్తున్నారు, కుమారులు కుమార్తెలు ప్రవచిస్తున్నారు, యవ్వనులు దర్శనాలు చూస్తున్నారు, ఓ వృద్ధులు కలలు కంటున్నారు. స్వరం ఎత్తుతుండగానే షటలలల బాబా. ఆగొద్దు, ఆగొద్దు, ఆగొద్దు అమ్మా. ఈ రాత్రి మిస్ చేసుకోవద్దు. ఈ రాత్రి నుంచి ఒక కార్యం జరగాలి. ఈ రాత్రి నుంచి నీ బ్రతుకు మారాలి. శాపాలు విరిగిపోతున్నాయి, శాపాలు విరిగిపోతున్నాయి. అందరి బిగ్గర భాషలు మాట్లాడుతూ ఓ రీ బాబా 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 రీ షటాల. యవ్వన బిడ్డలారా, ఒక తీర్మానం తీసుకోండి. ఏసయ్యా, నేను నీ దగ్గరికి వచ్చేస్తానయ్యా, నేను బాప్తిసం పొందేస్తానయ్యా, నా జీవితాన్ని నీకు ఇచ్చేస్తానయ్యా, ప్రసవ వేదనైనా భరిస్తాను ప్రభువా. ఇది ఎలా జరుగుతుంది? అదిగో పరిశుద్ధాత్ముడు అనేక అందరి మీద కదులుతున్నాడు. పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు. ఏదో జరగబోతుంది. ఉరబాల షట రకబా షటలబా ఓరి బాల బాబా బాబా బాబా. ఎస్, ఎస్, ఎస్. అదిగో yes, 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 yes. అదిగో మేడగది అనుభవం. ఓరి బాబా షట.
ఓ రిబాల బాబా. ఒకప్పుడు ఆనంద గృహం, ఒకప్పుడు ఆనంద గృహం, ఒకప్పుడు ఆనంద నిలయం. గచ్చ పొదలు పరిశుద్ధాత్ముడు రాగానే స్వరమెత్తి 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 రబాల బాబా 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 షటలబదో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ నోట తన వాక్కును పెట్టుకుని వాడుకోబోతున్నాడు. యవ్వన బిడ్డలారా, చాలా మంది పేతురులా వాడుకోబోతున్నాడు. మీలో చాలా మంది పౌలులు ఉన్నారు. రషటాల బాబా. ఆగొద్దు, ఆగొద్దు, అలిసిపోవద్దు, అలిసిపోవద్దు, ఆగిపోవద్దు, అలిసిపోవద్దు, ఆగిపోవద్దు, అలిసిపోవద్దు. ఆఖరి నిమిషం, ఇంకొక్క నిమిషమే. ఎంత గట్టిగా, ఇదే మంచి అవకాశం. నన్ను దర్శించిన ఆయన, నా కుటుంబాన్ని దర్శించిన ఆయన, ఆ ప్రశ్నతో వచ్చింది నేనే ఆయన, ఆ ప్రశ్నతో వచ్చింది. రబాలా షటాలాలా రబా బాబా. ఎస్ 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 రబా తలబాలా బాబా. ఏసయ్యా, అందరు బిగ్గరగా ఏసయ్యా చెప్దాం చెప్దాం చెప్దాం. ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా. ఆగొద్దు, ఆగొద్దు, ఆగొద్దు. స్వరమెత్తుతుండగానే, స్వరమెత్తుతుండగానే అదిగో అనేక మంది ఆత్మతో నింపబడుతున్నారు. పరలోక దర్శనాలు కనబడుతున్నాయి. ఇదిగో మరలా మరలా మౌనమైపోయిన మీ జీవితాల్లో, మౌనమైపోయిన మీ కుటుంబాల్లో, మౌనమైపోయిన పరిచర్యలో మరలా దేవదూతలు కనబడబోతున్నారు. మరలా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. చాలా మందిని దర్శించబోతున్నాడు. ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. స్వరమెత్తుతుండగానే ఏసయ్యో, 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 బాబా బాబా షటాలా. ఎస్ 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 ప్రభో. రెండు చేతులు ఆకాశం అయిపోయింది, రెండు చేతులు ఆకాశం అయిపోయింది, రెండు చేతులు ఆకాశం అయిపోయింది. ఆ ప్రశ్నతో వచ్చింది నేనే నాయన. ఆగొద్దు, ఆగొద్దు. స్వరమెత్తుదాం, స్వరమెత్తుదాం, మౌనంగా ఉండేది. ఓ రా షటా ఠా ఠా బాలా బా షటా ఠా బా తలా బా షటా ఓ రబా బాబా బాబా రబా లా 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 బా షటా ఠా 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 అపోస్తుల కార్యాలు జరగబోతున్నాయి. మరలా మేడగది అనుభవం 120 కోట్ల మందికి జరగబోతుంది. ఓ గుంపులు గుంపులుగా బాప్తిస్మాలకు పరిగెత్తుకుంటూ రాబోతున్నారు. మన చేతులే కొన్ని లక్షల బాప్తిస్మాలు ఇవ్వబోతున్నాయి. రా షటా. ఓ మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా ప్రకటింపక నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే ఎత్తైనది. నీ కృపా, నీ కృపా ఆకాశము. మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా జీవించదా. నా తుది శ్వాస వరకు నే నిన్ను చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చే. ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలం నీ కృపా. సేవలో నిలిచి ఉన్నానంటే కేవలం నీ కృప. ఏ మంచితనము లేకున్నను నన్ను నిలబెట్టినది నీ కృప. కొనసాగింపజేసేది నీ కృప, నీ కృపా. హౌరబల సందరవ షఠాలా బాబా. ఆకాశం కంటే ఎత్తైనది నీ కృపా, నీ కృప. అందరు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? శుద్ధుడా, శుద్ధుడా, పరిశుద్ధ ప్రభువా. హోరబల బాబా. ఓ శుద్ధుడా, ఓ పరిశుద్ధ ప్రభువా, అర్హుడవు, అర్హుడవు నీవే. మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా జీవించక మౌనిగా ఎటులుండేదా, సాక్షిగా జీవించదా. నా తుది శ్వాస వరకు నేను నిన్ను చేరే వరకు, నా తుది శ్వాస వరకు నేను నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే ఎత్తైనది నీ కృపా. రబల సందరబ. పరిశుద్ధాత్ముడు చేయబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు రాగానే అపోస్తల కార్యాలు జరిగాయి. పరిశుద్ధాత్ముడు రాగానే శూన్యమైపోయిన దాని సృష్టిని తెచ్చాడు. మౌనిగా ఎటులుండేదా, మౌనంగా ఉండక సాక్షిగా జీవించక మౌనిగా ఎటులుండే. చాలా మంది నాలుకల దేవుడు సడలిస్తున్నాడు ఈ మధ్య. చాలా మంది యవనస్తులు ఒక తీర్మానంలోకి వస్తున్నారు, బాప్తిస్మాలకు సిద్ధపడిపోతున్నారు. ఎమ్మాయి మార్గంలో శిష్యుల హృదయాలు మండినట్లుగా చాలా హృదయాలు మండుతున్నాయి. ఓ మౌనిగా ఎటులుండేదా, సాక్షిగా జీవించెదా, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఆకాశం వైపెత్తి పూర్ణ బలముతో అందరూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఓ రబల బాబా. అరచెయ్యంత మేఘం ఒక దేశమంతటికి వర్షాన్ని ఇచ్చింది. మన 40 రోజుల ప్రార్థన. ఓ హో. Holy Spirit.